మా ఊరిలో కొరివి దయ్యం పార్ట్ వన్కి స్వాగతం. ఇది పంతొమ్మిది వందల అరవై ఆ సంవత్సరంలో జరిగిన కథ. అప్పటికి భారతదేశం ఇంకా విద్యుత్తుకు నోచుకోలేదు. అప్పుడప్పుడే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొత్త పవర్ సప్లై ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తున్న రోజులు అవి. అప్పటికి ఇంకా పల్లెటూర్లు గుడ్డ దీపాలతోనే రోజులు గడిపే తరుణం. సూర్యాస్తమయంతోనే వారికి రోజు పూర్తయ్యేది. అలాంటి గ్రామాల్లో రాత్రి అయితే భూతాలు, దెయ్యాలు, కొరివి దెయ్యాలు, భూత వైద్యులు అంటూ బిక్కు బిక్కుమంటూ ఉండేవి. అలాంటి ఒక గ్రామం కథే ఇది. కొరివి దెయ్యం అంటే చేతిలో కొరివితో, తలపై మంటతో, దుర్వాసనతో వికృతంగా ఉండే దెయ్యాలు. రాత్రులు వేరే ఊరు నుండి సొంత ఊరికి వచ్చే వాళ్ళపై, పశువుల్ని మేతకు తోలుకెళ్ళి ఆలస్యంగా ఇళ్ళకు చేరుకునే వారిపై ఇవి వారిపై విరుచుకుపడేవి. కానీ ఒక ఊరిలో మాత్రం దీని తీవ్రత మరీ దారుణంగా మారి వారి ఆరోగ్యాలని, ప్రాణాలని కూడా తీసేంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిందంట. ఒక ఊరి కథే. ఒక రాత్రి ఆ ఊరు మునసీబు కోతల సమయం అని చెప్పి రాత్రి చేలో పడుకుంటాకెళ్ళాడు. దూరంగా చేలో ఏదో అలికిడి. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ మేస్తున్న ఒక ఆవు. కోపంతో ఉన్న మునసీబు ఆ ఆవును తరిమి కొట్టడానికి వెళ్ళాడు. కానీ ఆవు ఎదురు తిరిగి మునసీబుని పొడిచి పారిపోయింది. తెల్లవారే పంచాయతీలో ఆవు గలవాన్ని పిలిచి, రాత్రి నీ ఆవు ఇలా చేసింది, ఇంకోసారి కనుక నువ్వు ఇలా వదిలితే నీకు జరిమానా విధిస్తామని హెచ్చరించింది. కానీ వాడు చెప్పిన సమాధానం విని అక్కడున్న వాళ్ళందరికీ కాసేపు గుండాగినంత పని అయింది. ఇంతకీ వాడు చెప్పిన సమాధానం ఏంటంటే, అయ్యా, నా ఆవు చనిపోయి రెండు రోజులైంది. కథ కొనసాగుతుంది.